ఇప్పుడు నీరుందనుకోండి, నీరు పల్లానికి ప్రవహిస్తుంది. దానికి మనకేమైనా కష్టపడాల్సి వస్తుందా? లేదు. అదే నీటిని మోటార్ వేసి పైకి ఎక్కించాలంటే మనం మోటార్ శక్తిని వాడాలి. అంటే వ్యతిరేకమైన ప్రక్రియ చేయాలంటే ఎంతో ఎనర్జీ ఖర్చు అవుతుంది, దానికి ప్రయాసం ఉంటుంది. దానికి నీటిని పల్లానికి పంపించడానికి మనం ఏం చేయక్కర్లేదు. అక్కడెక్కడో గంగోత్రిలో పుట్టి చక్కగా ప్రవహించుకుంటూ తన్ని తన్ని అన్నిటినీ అది వెళ్ళిపోతుంది. ఎవ్వరు దానికి రూట్ మ్యాప్ కూడా చెప్పరు, అది ఎవరిని అడగదు, రూట్ మ్యాప్ కూడా అడగదు. ఎక్కడికి వెళ్ళాలి నేను, గంగా సాగరంలో గలవటానికి ఎక్కడికండి దారి చూపించండి అని అడగదు. అది సహజ ప్రక్రియ అట్లా ఉంటుంది. మనిషికి అర్థం కానిది ఏమిటంటే వ్యతిరేక దిశలో ప్రయత్నం చేసి ప్రయాసపడే బుద్ధితో సాధన చేయాలనుకుంటాడు. ఇప్పుడు కాంప్లికేటెడ్ బ్రెయిన్, వీడెప్పుడు ఈ మాట వాడుతుంటాడు, కాంప్లికేటెడ్ బ్రెయిన్ అతి సహజము సాధారణమైన విషయాన్ని అర్థం చేసుకోలేదు.